నేటి నుంచి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తిరుప్పావై పఠనంతో మేల్కొలుపుతున్నారు అర్చకులు. నిన్న అర్ధరాత్రి ధనుర్మాస ప్రారంభం కావడంతో నేటి నుంచి నెల రోజుల పాటు తిరుమల శ్రీవారి ఆలయంలో సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పఠనంతో స్వామివారిని మేల్కొలుపనున్నారు అర్చకులు. ధనుర్మాసం నేపథ్యంలో తిరుమలేశునికి నెల రోజుల పాటు ప్రత్యేక పూజలను ఏకాంతంగా నిర్వహించనున్నారు అర్చకులు. కలియుగ వైకుంఠనాథుడైన శ్రీనివాసుని ప్రతినిత్యం సుప్రభాత సేవతో మేల్కొలుపుతారు అర్చకులు. కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అంటూ స్వామివారికి మేల్కొలుపు ప్రారంభమవుతుంది. ఇలా ఏడాది పొడవునా ప్రతినిత్యం సుప్రభాత పఠనంతో స్వామివారిని మేల్కొలిపే అర్చకులు ధనుర్మాస నెలలో మాత్రం నెల రోజుల పాటు స్వామివారిని సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పఠనంతో మేల్కొలుపుతారు. ఈరోజు ఉదయం 6:57 ధనుర్మాస నెల ఘడియలు ప్రారంభం కావడంతో రేపటి నుండి అంటే డిసెంబర్ 17వ తేదీ మంగళవారం నుండి శ్రీవారికి సుప్రభాతానికి బదులుగా గోదాదేవి రచించిన పాసురాలతో స్వామివారికి మేల్కొలుపు ప్రారంభమవనుంది. శ్రీవారిని తన భర్తగా భావించి పూజలు నిర్వహించిన గోదాదేవి రచించిన 30 పాసురాలనే గోదాదేవి పాసురాలు అంటారు. వీటిని ధనుర్మాస నెలలో ప్రతిరోజు ఒక్కో పాసురాన్ని సుప్రభాతానికి బదులుగా పఠిస్తూ స్వామివారిని మేల్కొల్పనున్నారు అర్చకులు. ఇక ఈ నెల రోజుల పాటు స్వామివారికి నిర్వహించే సహస్రనామార్చనలో నిత్యం ఉపయోగించే తులసీ దళాలకు బదులుగా బిల్వపత్రాలతో పూజలు నిర్వహిస్తారు. మరోవైపు స్వామివారి ఏకాంత సేవను కూడా భోగ శ్రీనివాసమూర్తికి కాకుండా శ్రీకృష్ణునికి నిర్వహిస్తారు. ఇలా నెల రోజుల పాటు శ్రీవారి ఆలయంలో ప్రత్యేకమైన పూజలు స్వామివారికి నిర్వహిస్తారు. శ్రీవారికి పరమభక్తురాలైన గోదాదేవి తరపున ఇప్పటికీ శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా 5వ రోజు జరిగే మోహిని అవతారం సందర్భంగా శ్రీవల్లిపుత్తూరు నుండి అమ్మవారికి అలంకరించిన పుష్పమాలలు, చిలుకతో పాటు గరుడ సేవలో అలంకరించేందుకు ప్రత్యేక మాలలు స్వామివారికి సమర్పిస్తారు. ఇక ధనుర్మాస నెలలో నెల రోజుల పాటు గోదాదేవి రాసిన పాసురాలను పఠించడం అనాది కాలంగా వస్తున్న సంప్రదాయం. తిరిగి జనవరి 15వ తేదీ నుండి శ్రీవారి ఆలయంలో సుప్రభాత సేవను పునరుద్ధరిస్తారు. దేవతలకు 6 నెలల కాలం పగలుగా, మరో 6 నెలల కాలం రాత్రిగా పరిగణిస్తారు. ఇక ధనుర్మాసం నెల దేవతలకు బ్రహ్మముహూర్తంగా పరిగణించబడుతుంది. ఆ సమయంలో దేవతలు ఎంతో ప్రశాంతంగా ఉంటారని, ఆ వేళలో భక్తులు దేవతలను పూజిస్తే సులభంగా ప్రసన్నమవుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీవారి ఆలయంలో ధనుర్మాస నెలకు మరో ప్రత్యేకత ఉంది. శ్రీవారి భక్తులు ఎంతో పవిత్రంగా భావించే వైకుంఠ ద్వార దర్శనం కూడా భక్తులకు ఈ మాసంలోనే లభిస్తుంది. శ్రీవారి ఆలయంలో ప్రతి ఏటా ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి నిర్వహిస్తారు. ఏడాదికి 10 రోజుల పాటు మాత్రమే తెరచి ఉండే వైకుంఠ ద్వార దర్శనం భక్తులకు లభించేది ధనుర్మాసంలోనే. ఇలా ధనుర్మాసానికి శ్రీవారి ఆలయంలో ఎంతో ప్రత్యేకత ఉండడంతో మాసం రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడమే కాక బెల్లం దోశతో పాటు మరిన్ని ప్రత్యేక ప్రసాదాలను స్వామివారికి నివేదిస్తారు అర్చకులు.